హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to the my channel. ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో వ్లాగ్. సో స్వీట్ కార్న్స్ అయితే అమ్మడానికి అయితే వచ్చాయి. ఇక కిందికి వెళ్ళేసి అయితే తీసుకొచ్చేసాను. 3.5 kgs 100 రూపీస్కి అయితే ఇచ్చాడు. ఒక 3 అయితే ఇలా మొత్తం అయితే వలిచేసి అయితే ఫస్ట్ అయితే నేను బాయిల్ చేస్తున్నాను. వాటర్ వేడైన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఒక 5 మినిట్స్ వరకు అయితే బాయిల్ అయితే చేశానండి. స్వీట్ కార్న్ కదా, తొందరగానే ఉడికిపోయాయి. ఇక వాటర్ మొత్తం అయితే తీసేసాను. ఇక నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నెలో కొంచెం శనగపిండి, కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేసేసాను. అలాగే మైదా పిండి కూడా యాడ్ చేయొచ్చు, ఇక లేదు ఆ రెండింటితోనే సరిపెట్టేశాను. మొత్తం కలిపేసిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి అయితే కలిపేశాను. సో మొత్తం ఇలా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత వేరే బౌల్లోకి అయితే తీసుకున్నాను. దాంట్లో కరివేపాకు కూడా ఆయిల్లోనే ఫ్రై చేసుకున్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కొంచెం కారం, కొంచెం సాల్ట్ అయితే నాకు తగ్గింది అనిపించేసింది, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసాను. అలాగే మిరియాలు ఉంటాయి కదా, మిరియాలు దంచి కొంచెం అయితే యాడ్ చేశాను, కొంచెం స్పైసీగా ఉంటుంది అనేసి. ఇలా చేసే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందులో వేడి వేడిగా ఈవినింగ్ టైంలో అయితే స్నాక్స్ కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నార్మల్గా వచ్చేసి ఒక 5-6 వరకు అయితే నేను మిరియాలు యాడ్ చేశానండి దంచేసి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ యాడ్ చేశాను, అలాగే లెమన్. సో పుల్ల పుల్లగా అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక మేము ఈవినింగ్ టైం కదా, నలుగురం కూర్చొని మంచిగా ప్రశాంతంగా తినొచ్చు అనేసి అయితే సో సరిపోయాయి మాకైతే. ఒక 3 చేసాం కదా. అలాగే ఈవినింగ్ టైం వెదర్ కూడా కూల్గా ఉంది. ఇక వేడివేడిగా చాయ్ కూడా పెట్టేశాను. సో ఫస్ట్ ఇవి తినేసరికి నాకు చాయ్ కూడా అవుతుంది అనేసి ఎవరికి వాళ్ళకైతే ఇచ్చేసాను. ఇది తినేసరికి అయితే వేరే స్టవ్ మీద అయితే నేను చాయ్ కూడా పెట్టేశాను. ఈవినింగ్ టైంలో అయితే భలే ఉంటుంది. సో నార్మల్గా కూడా నేను ఉడకబెట్టి తినేసాను, ఇంకా మిగిలాయన్నమాట. సో వేస్ట్ అయిపోతాయి, కొంచెం పని ఎక్కువే అవుతుంది ఇలా చేస్తే, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం అల్లం అలాగే యాలకులు కూడా యాడ్ చేశాను. సో రెగ్యులర్గా ఇదే ప్రాసెస్ అనమాట. చాయ్లో కంపల్సరీ అల్లం యాలకులు అయితే ఉంటుంది. ఇక పాలు అయితే మంచిగా బాయిల్ అవుతున్నప్పుడు చక్కెర గుళ్ళు అయితే యాడ్ చేసేసాను. సో వేడివేడిగా అయితే చాయ్ అయితే రెడీ అయిపోయింది. వాళ్ళు తినేశారు, నేను తినడానికి ఎక్కువ టైం పడుతుంది అనమాట. సో స్లోగా తింటాను. ఇక ఎవరు వాళ్ళు తినేసిన తర్వాత నేను ప్రశాంతంగా కూర్చొని స్వీట్ కార్న్స్ తింటూ చాయ్ని అయితే తాగేసాను అనమాట. సో మా మున్నాగాడు అయితే చాయ్ తాగడు, అందుకోసం మా ముగ్గురికి అయితే పెట్టేశాను. ఇక నేను చాయ్ తాగుతూ అయితే స్వీట్ కార్న్ అయితే తినేసాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇది. మీకు నచ్చితే లైక్ చేయండి, బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.